హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs.
చలో Lalitha
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను.
బాగున్నాం.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి మా రాయలసీమ స్పెషల్ -పులగం-చెట్నీ-పచ్చిపులుసు అనమాట. ముందుగా రెండు కప్పుల బియ్యం, ఒక కప్పు పెసరపప్పు తీసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగి తగినన్ని నీళ్ళు పోసుకొని పెట్టుకున్నాము. తర్వాత చింతపండు కొద్దిగా నానబెట్టుకొని పెట్టుకున్నాము ఒక అరగంట సేపు. బియ్యం అయితే రెండు రెండు గంటల సేపు బాగా నానిందంటే పులగం బాగా అవుతుందండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాల పెట్టుకొని కొద్దిగా పల్లీలు వేసుకొని బాగా దోరగా వేగేంత వరకు వేయించుకొని తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాలలో కొద్దిగా నువ్వులు తీసుకున్నాము. ఒక హాఫ్ హాఫ్ కప్పు వరకు నువ్వులు తీసుకొని బాగా వేపుకొని పెట్టుకున్నాము. నువ్వులు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ బాగా వేడిగా ఉంది కాబట్టి చూసారా చిట్ట చిట్ట అంటున్నాయి. అలా అనేంత వరకు వేగితే చాలు, ఎక్కువ వేగాయంటే మాడిపోతాయి. ఇప్పుడు అవి కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. జస్ట్ పౌడర్ అండి, వాటర్ ఏం వేసుకోవద్దు. మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పౌడర్ చేసి పెట్టుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు నువ్వులు ఎక్కువ వేసుకున్నానండి నేను, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మళ్ళీ వాడుకుంటాను. ఇప్పుడైతే మొత్తం పౌడర్ పట్టిన పౌడర్ మొత్తం ఏం వేయను, కొంచెమే వాడతాను. చూసారు కదా మెత్తగా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు అది పక్కన తీసి పెట్టుకొని ఒక ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. తరిగితే అంత సన్నగా రాదు కదా, ఈ చాపింగ్ మిషన్ ఉంది నా దగ్గర చాపింగ్ది, అది దాంట్లో వేసి ఇలా చేసామంటే చాలా సన్నగా మనకు కావాల్సినంత సన్నగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, అవి కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకొని ఇందాక నానబెట్టుకున్న చింతపండును మెత్తగా పిసికేసి తగినంత వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నాను. మా పిల్లలకు పచ్చి పులుసు చాలా ఇష్టం కాబట్టి నేను కొంచెం ఎక్కువనే చేసుకుంటున్నాను, మీరు మీకు తగినంత వాటర్ పోసుకోండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. కొంచెమే చూసి వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ పులగంలో చట్నీలో కూడా వేస్తాం కాబట్టి. హాఫ్ స్పూన్ కారం, కారం ఎక్కువ వేయను తెలుసు కదా, పిల్లల కోసం చేస్తున్నాను. చిటికెడు పసుపు వేసుకొని ఇందాక పల్లీలు నువ్వులు మిక్సీ పట్టి పట్టుకున్నాం కదా, అదైతే ఫోర్ స్పూన్స్ వేస్తున్నానండి. ఎక్కువ చిక్కగా కావాలనుకునే వాళ్ళు ఇంకా ఒక వన్ స్పూన్ వరకు వేసుకోవచ్చు, నేనైతే ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. అలా వేసేసి బాగా కలిపి పెట్టుకోవాలి. బాగా కలిపేసి పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ బాల పెట్టుకొని బాల బాగా వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక వన్ వన్ స్పూన్ వరకు వేసుకున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని వేపుకోవాలి. పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి వేయించుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. కరివేపాకు, కొత్తిమీర అవి.
ఇవి బాగా వేగిన తర్వాత ఇందాక చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగ ఉల్లిపాయలు పచ్చిమిర్చి, అవి కూడా ఇందులోనే వేసుకొని వేపుకోవాలి. మొత్తం వేసేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే పచ్చి పులుసు కదా, ఎర్రగా వేగాల్సినంత అవసరం ఏం లేదు. ఒక్క నిమిషం, అర నిమిషం చాలు, ఒక నిమిషం కూడా ఎక్కువ అయిపోతుంది. ఊరికే అలా కలిపేసి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందాక చింతపండు పులుసు బాగా కలిపి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం పసుపు అన్నీ వేసి అది కూడా ఇందులోనే పోసేసేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఎక్కువసేపు ఏం వేయపట్లేదు, ఒక నిమిషం వేగితే సరిపోతుంది. ఎర్రగా వేగాల్సినంత అవసరం అయితే లేదు. ఇందాక కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు మొత్తం ఇందులోనే పోసేసి, అది కూడా ఎక్కువసేపు ఏం ఉడకాల్సిన అవసరం లేదు. ఎక్కువసేపు ఉడికిందంటే మళ్ళీ చిక్కగా అయిపోతుంది. జస్ట్ ఒక ఉడుకు పట్టేంత వరకు ఉడికితే మాత్రం చాలు. అది మొత్తం ఇందులో పోసేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొద్దిగా బెల్లం వేసుకోవాలండి, చిన్న ముక్క బెల్లం వేసుకోవాలి. అలా బెల్లం వేసుకొని బెల్లం కరిగేంత వరకు చాలు. ఒక ఉడుకు అదిగో చూసారు కదా, అలా ఉడికేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పచ్చి పులుసు రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నారంటే ఇప్పుడు పచ్చి పులుసు పక్కన పెట్టేసుకొని చట్నీ చేసుకుందాము. ఇది పక్కన పెట్టేసి ఇంకో బాల పెట్టుకొని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేపుకుంటున్నాను. అది కట్ చేసే వీడియో <laughs> మిస్ అయిపోయిందండి, అలా పక్కన మా పెద్దమ్మ కట్ చేసేసింది. తర్వాత ఒక పెద్ద సైజు టమాటా కూడా వేసేసి వేపుకుంటున్నాం. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక నిమిషం తర్వాత టమాటా వేసాను. టమాటా తొక్క మెత్తబడేంత వరకు వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, టమాటా తొక్క అయితే మెత్తబడింది. అలా వేగేంత వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నా మా ఇంట్లో అయితే రోలు లేదు, మిక్సీలో వేయడానికి నాకు ఇష్టం లేదు, అందుకని చాపింగ్ దాంట్లోనే వేసి చాప్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ రోట్లో దంచినలాగే ఉంటుంది, ఆ టేస్ట్ కాకపోయినా అలా ఉంటుందన్నమాట, మెత్తగా అయితే అయిపోదు. తగినంత ఉప్పు వేసుకొని చాప్ చేసుకుంటున్నాను. ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పులగంలో పచ్చి పులుసులో చట్నీలో అన్నిట్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ ఉప్పు కషం అవుతుంది. తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తినలేము. చూసారు కదా, చట్నీ బాగా రోట్లో దంచిన అలాగే ఉంటుందండి. టేస్ట్ అలా అలా కాకపోయినా ఆల్మోస్ట్ అలాగే ఉంటుందన్నమాట. నేను కుకింగ్ వీడియోస్ చూసేటప్పుడు ఏముంది కుకింగ్ చేస్తున్నారు పెడుతున్నారు అనుకునేదాన్ని. ఇప్పుడు చేస్తుంటే అర్థమవుతుంది అనమాట కుకింగ్ వీడియోస్ చేయడం అనేది ఎంత కష్టం అనేది. అలా చట్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకొని అలా సన్నగా పొడవుగా తరిగి పక్కన పెట్టుకున్నాను పులగం కోసం. స్టవ్ పైన ఒక బాల పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత ఒక రెండు గంటల నూనె వేసేసి, నూనె కొంచెం వేస్తున్నాను, మళ్ళీ లాస్ట్లో నెయ్యి వేస్తాను. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసి వేపుకున్నాను.
అవి బాగా వే వేగిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి బాగా వేపుకోవాలి ఎర్రగా వేగేంత వరకు. చూసారు కదా, కొత్తిమీర కూడా అందులోనే వేసేసాను. ఎర్రగా వేగేంత వరకు వేపుకొని చిటికెడు పసుపు వేసుకొని వేపుకోవాలి. ఇందులోనే పసుపు కూడా వేసేస్తున్నాను నేను. కొంచెమే వేసుకోవాలండి పసుపు, ఎక్కువ వేసుకుంటే మరీ పచ్చగా అయిపోతుంది పులగం. వేసుకోకుండా పర్లా, వేసుకోకుంటే తెల్లగా ఉంటుంది, వేసుకుంటే పచ్చగా ఉంటుంది అంతే. అలా వేసుకొని వేపుకున్న తర్వాత ఎర్రగా వేగిన తర్వాత చూసారా, అలా తీసి పక్కన పెట్టుకొని అదే స్టవ్ పైన ఇందాక స్టార్టింగ్లో కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము పెసరపప్పు అనేది, వాటర్ అప్పుడే కొలిచి పోసేసుకున్నానండి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ వేసుకున్నాను. రెండు కప్పుల బియ్యం, ఒక కప్పు పెసరపప్పు కదా, మూడు మూడు కప్పులు అవుతాయి. అప్పుడు ఆరు కప్పుల వాటర్ పోసేసి పక్కన నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందాక వేపుకున్నవన్నీ ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు మళ్ళీ ఇందులో కూడా వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. రెండు స్పూన్ల ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలండి. అప్పుడప్పుడు మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే పై పైన ఉడకదు, కిందంతా మెత్తగా అయిపోతుంది. కలుపుతూ ఉన్నామంటే మొత్తం బాగా ఈవెన్గా కల్ ఉడుకుతుంది అనమాట. బియ్యము పెసరపప్పు, బియ్యం కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది, పెసరపప్పు త్వరగా ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, అలా కలుపుతూ మధ్యలో మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. పెస పులగం అయితే రెడీ అయిపోయింది. ఇంకొద్దిగా తడి ఉందన్నమాట. సిమ్ ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని పైన అయితే కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఒక త్రీ నుంచి ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యి వేసాను. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి. నెయ్యి వీడియో కూడా చేస్తాను అన్నాను కదా, త్వరలోనే పెడతాను, టైం కుదరట్లేదు పిల్లలతో. అలా నెయ్యి వేసుకొని పైన మూత పెట్టేసుకొని ఒక నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే పులగం అయితే రెడీ అయిపోతుంది. అది మరి వాటి స్పెషల్ మా ఇంట్లో శనివారం. అందరికీ శ్రావణ శనివారం శుభాకాంక్షలు. పులగం చట్నీ పచ్చిపులుసు రాయలసీమ స్పెషల్స్, వేడి వేడి పులగం చట్నీ పచ్చిపులుసు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs.